మీరు చేసే చిన్న తప్పు మీ లైఫ్ని మార్చేస్తుంది. ఒక చిన్న తప్పు నీ లైఫ్ని ఎలా మారుస్తుంది? ఈ వీడియో స్కిప్ చేస్తే మీరు కూడా అదే తప్పు చేస్తున్నట్లు. ఒక చిన్న నిర్ణయం కోట్ల మంది లైఫ్ని నాశనం చేసింది. మనలో చాలామందికి తెలియని ఒక చిన్న తప్పు గురించి ఈరోజు చెప్పబోతున్నాను. ఇది స్టూడెంట్స్కి, జాబ్ చేసే వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి కూడా వర్తిస్తుంది. చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ కథ మీ లైఫ్లో కూడా ఎప్పుడో ఒకసారి తప్పకుండా జరుగుతుంది. ఇది రామ్ అనే ఒక సాధారణ అబ్బాయి కథ. పెద్దగా డబ్బులు లేవు, కానీ కలలు మాత్రం చాలా ఉన్నాయి. ఒకసారి సక్సెస్ అయితే చాలు అనుకునే మనస్తత్వం. రోజు ఉదయం లేవగానే ఫోన్ యూజ్ చేయడం, రాత్రి పడుకునే వరకు ఫోన్ యూజ్ చేయడం. ఇంకా టైం ఉందిలే, రేపు చూసుకుందాంలే అనే ఒక భ్రమలో బతికేవాడు. ఇది అతనికి ఫేవరెట్ డైలాగ్. ఒకరోజు రామ్కి చాలా ఇంపార్టెంట్ అవకాశం వచ్చింది, తన లైఫ్ను మార్చేసే అవకాశం. కానీ అదే రోజు, ఈ రోజు కాదులే రేపు ప్రిపేర్ అవుదాం అని అనుకున్నాడు. ఆ రేపు ఎప్పుడూ రాలేదు. అవకాశం ఇంకొకరికి వెళ్ళిపోయింది. ఇలా మీరు మీ లైఫ్లో కూడా ఒక ఇంపార్టెంట్ అవకాశం విడుచుకున్నారా? అయితే కామెంట్ చేయండి అదేంటో. రామ్ ఫెయిల్ కాలేదు, అతను ఓడిపోయింది ఒక చిన్న అలవాటు వల్ల. అదేంటో తెలుసా? వాయిదా వేయడం. అవునండి, అలవాటు కనిపించదు కానీ నెమ్మదిగా లైఫ్ని చంపేస్తుంది. ఈ అలవాటు ఎందుకు ప్రమాదకరం? మనిషికి ఫాల్స్ కాన్ఫిడెన్స్ ఇస్తుంది, ఇంకా టైం ఉందిలే అని. మన టాలెంట్ నాశనం చేస్తుంది, మనల్ని మనమే మోసం చేసుకునేలా చేస్తుంది. జీవితంలో విజేతలు ఎవరో కాదండి, ఈ అలవాటు గెలిచిన వాళ్ళు. దీన్ని ఎలా మార్చుకోవాలి? పని చిన్నగా మొదలు పెట్టండి. 5 నిమిషాలు రూల్ పెట్టుకోండి. మొబైల్ నిన్ను కంట్రోల్ చేయడం కాదు, నువ్వు మొబైల్ని కంట్రోల్ చేయు. పర్ఫెక్ట్ టైం కోసం వెయిట్ చేయకండి, స్టార్ట్ చేయడమే పర్ఫెక్ట్ టైం. ఈరోజు మీరు తీసుకునే ఈ చిన్న నిర్ణయం రేపటి మీ లైఫ్ని నిర్ణయిస్తుంది. రామ్లా ఉండాలా లేక మీ కథను మీరే రాయాలా అని నిర్ణయం మీ చేతుల్లోనే ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఇంకొకరి లైఫ్ మార్చడానికి షేర్ చేయండి. ఇలాంటి రియల్ స్టోరీ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్.